Welcome to K S K T V news. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు.
గుత్తి ఆర్ యస్ లో మొదటి ముస్లిం ఉపాధ్యాయురాలు ఫాతిమా షేక్ జయంతి కార్యక్రమం. రిపోర్టర్ కె ఎస్ కె సునీల్. గుత్తి ఆర్ యస్ లోని నెంబర్ వన్ పాఠశాల నందు సామాజిక వాదుల ఆధ్వర్యంలో భారతదేశ మొదటి ముస్లిం ఉపాధ్యాయురాలు ఫాతిమా షేక్ నూట తొంభై ఐదవ జయంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా ఫాతిమా షేక్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం వక్తలు మాట్లాడుతూ, సంఘ సంస్కర్త జ్యోతిరావు పూలే ఆశయాల సాధనలో భాగంగా సావిత్రిబాయి ఫాతిమా షేక్ సేవకులు ఇరువురి మొదటి ఉపాధ్యాయురాలుగా అనేక అవమానాలు, కష్టాలు ఎదుర్కొని సంస్కరణలు చేసి విద్య కొరకు అనేక విద్యాలయాల్లో నెలకొల్పి నిస్వార్థంగా విద్యా బోధనలు ఇచ్చి సమాజాన్ని చైతన్యవంతం చేయడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా ఎంపీపీ నెంబర్ వన్ పాఠశాల ప్రధానోపాధ్యాయులు గోపి సామాజిక వాదుల ఆధ్వర్యంలో ఉపాధ్యాయురాలు సయ్యద్ బానుని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో కెఎం రంగనాయకులు, జిఎం భాష, మున్సిపల్ వైస్ చైర్పర్సన్ బిందే వరలక్ష్మి యాదవ్, ప్రియాంక, మున్సిపల్ కౌన్సిలర్లు వరదరాజులు, రిటైర్డ్ టీచర్ దేవారం, సామాజిక వాదులు అరుణ్ కుమార్, కృష్ణ, కరీం, జబీర్, రఫీ, రవితేజ తదితరులు పాల్గొన్నారు.
ఫాతిమా షేక్ జీ జోహార్ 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 ఫాతిమా షేక్ జీ జోహార్ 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 జోహార్.
ఏ సాయిబులు వేయండి, అంతరాలు ఏం అట్లా.